జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
12వ నెల అయినటువంటి డిసెంబర్ మాసంలో 1వ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ 15 రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఇంట్లో యజమానులు అంటే స్త్రీలకు కానీ పురుషులకు కానీ కుటుంబంలో పెద్దలకు కానీ పిల్లలకు కానీ ముఖ్యంగా ఆరోగ్య విషయాలలో మాత్రము చాలా సంతోషకరంగాను ఆరోగ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా గతంలో ఉన్నటువంటి తీవ్ర ఆవేదనమైన అనారోగ్య సంబంధించిన సమస్య, గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్యము, తరచూ మిమ్మల్ని కాస్త హాస్పిటల్ చుట్టూ మందులు వాడుతూ కొంత హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటువంటి ప్రమాదాలను తెస్తూ ఏదైతే ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య ప్రయత్నం ఏదైతే ఉందో అది పిల్లల్లో, పెద్దవారిలో, ఆడవారిలో కానీ ఎవరికైనా సరే ఈ రాశి కలిగిన వారికి ఈ అమావాస్య 1వ తారీఖు ప్రారంభమయ్యి 15వ తారీఖు పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో మాత్రము ఆరోగ్యం ముందు పెద్దగా భయపడవలసినటువంటి, అంటే అనారోగ్యం గురించి భయపడాల్సిన ప్రక్రియ కానీ, కొన్ని సిజేరియన్ చేయాల్సినటువంటి ప్రమాదాలు కూడా మందులతో తగ్గేవి, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటువంటి ప్రమాదం కూడా వారి వారికి కాస్త వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్య విషయంలో కూడా మంచిగా రికవర్ అయ్యేటటువంటి ప్రయత్నాలు శుభప్రదంగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంగా ఏ విధంగానూ కూడా మీరు భయాందోళన పనికిరాదు. అలాగని అనారోగ్య విషయాలు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేసుకోకుండా కాస్త స్థిరచరంగా కుటుంబంలో ఆహారము తీసుకోవటము, తర్వాత కాస్త మీరు ఆహార విషయంలోను ఆరోగ్య విషయంలోను తగు అలవాట్ల విషయాల్లో జాగ్రత్తలు పాటించటము చాలా ముఖ్యం. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి స్నేహితుల నుంచి కానీ సన్నిహితుల నుంచి కానీ ఆశించినటువంటి ఫలితాలు అందకపోగా కొంతమంది మన అని మనం నమ్మినటువంటి వారు నమ్మక ద్రోహం చేయాలనేటటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేయవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు స్నేహితులకి మన అనుకునే వాళ్ళకి తర్వాత మనవాలే కదా అని షూరిటీలు పోటాలు హామీలు పడేది, మనకి ఎప్పటి నుంచి తెలిసిన వ్యక్తి కదా అని చెప్పి కడుపులో ఉన్నటువంటి భావాలు రహస్యాలు చెప్పుకునేదానికి మనుషులు ఇంతకు ముందులా లేరు. దాన్ని బట్టి ఏదైతే ఈ కలియుగంలో కలిపురుషుడు కాలాన్ని నడిపిస్తూ ఉన్నాడో ఈ సమయంలో ఒక్కొక్క సందర్భంలో అన్నదమ్ములను నమ్మటానికి కూడా, అలాగే తోడబుట్టిన వాళ్ళని నమ్మేదానికి కూడా, అంటే ఆపద చేయని ఒక తల్లిదండ్రులు తప్ప ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మకూడదా అని తెలియనటువంటి ప్రక్రియ నడుస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి మీదైనా డిపెండ్ అవ్వటము, ఏదైనా మనసులో ఉన్న విషయం చెప్పుకోవటము, తర్వాత ఒకరిని నమ్మి మీరు ఏదైనా తెలియపరిస్తే వారి నుంచి మీకు పైగా మీకు ఏడుపు, జనదృష్టి, నర ఏడుపు తప్ప ఇంకా మీకు నష్టం కలిగే మార్గాలు తప్ప ఈ సమయకాలంలో మీకు లాభాలు ఏమి జరగవు. కాబట్టి స్నేహితులకి, స్నేహాలకి, బంధుత్వాలకి, బంధాలకి కాస్త దూరంగా ఉండండి. ఇంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, కుటుంబంలో ఉన్నటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టుకోండి. అలాగే ఆర్థిక పరిస్థితుల మీద కూడా మంచి గ్రిప్పు సాధించే అవకాశము, కొన్ని రుణాలు, అప్పులు తీరేటటువంటి పరిస్థితులు, అలాగే గృహములో కొన్ని చేయాల్సిన శుభ కార్యక్రమాలు, ఆగిపోయినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు, దైవానికి సంబంధించినవి, దేవుడికి సంబంధించినవి, అలాగే ఇంట్లో పిల్లలకి ఎప్పటి నుంచో ఏదో సంబంధాలు కుదర్చాలనుకున్నవి కుదరక, పెళ్ళిళ్ళు ముడిపడక, వివాహాలు ముడిపడక ఆగిపోయిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు చాలా చక్కగా అనుకూలించటము, దానికి సంబంధించిన పనులు కూడా మీకు అనుకూలంగానే ముందుకు వెళ్ళటము, ఈ తరహా ప్రయత్నాలు కూడా మీకు జరుగుతాయి. గృహ ప్రవేశాలు, గృహాలు మార్చేవి, స్థలం ఏదైనా కొనుక్కోవాలనుకునేవారు, అలాగే భూమి స్థలంతో పాటు వస్తువు వాహనాలను కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా ఈ సమయకాలంలో కొద్దిగా మీరు వీలైనంత వరకు ఆగటం మంచిది. అంటే స్థలము భూమి కొనుగోలు చేసేంత వరకు పర్వాలేదు, కానీ వాహనాలు, వస్తువులు, వాహనాలు ముఖ్యంగా కొనుగోలు చేయటము అంత మంచిది కాదు. ఎందుకంటే ఈ మాసకాలంలో ఆదివారం అమావాస్య ప్రారంభమై 30వ తారీఖు మళ్ళా ఆదివారం అమావాస్య వస్తుంది. దాని వలన వాహనాలు, ఇనుము వస్తువులు కొనుగోలు చేయటము మంచిది కాదు. స్థిరాస్తులు కొనుగోలు చేసుకోండి మంచిది. వస్త్రాలు, ఆభరణాలు, డబ్బు, ఈ భూములు, స్థలాలు అంతవరకు పర్వాలేదు. కానీ కార్లు, బండ్లు, వాహనాలు ఇవన్నీ ఏవి కొనుగోలు చేసినా అంత పెద్ద మీకు ఐక్యత కలిగినటువంటివి, శుభప్రద కలిగినటువంటి జరగవు. కనుక అటువంటి విషయాలకు కాస్త దూరంగా ఉంటే మంచిది. ఇక పిల్లల చదువుల గురించి, కుటుంబ వ్యవహారాలలో కొన్ని ఏదైనా ఆస్తిపాస్తులు గొడవలకు సంబంధించి కేసులు, ఏదైనా కొంతమందితో వైరాగ్యం కలిగినటువంటి శత్రుత్వం ఏదైనా వ్యవహారాలు ఉంటే అటువంటి వాటిలో కూడా కొంచెం వైరాగ్యంతో కూడిన శత్రుత్వానికి దూరంగా ఉండటము, కుదిరితే వీలైనంత వరకు ఏదైనా పెద్ద మనుషుల మధ్య సమస్యని సమర్థించుకునే ప్రయత్నమే చేసుకోవాలి తప్ప పెంచుకొని పెద్ద చేసుకునే ప్రయత్నాలు మాత్రము వెళ్ళవద్దు. ఏ పనైనా కూడా ఆలస్యంగా చేయొద్దు. కొంతమంది వ్యక్తులతో పరిచయాలు అంటే కొన్ని వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు, గతంలో కొంతమందితో ఉన్న పరిచయాలను తిరిగి మళ్ళా వెతుక్కుంటూ పోవటాలు, కావాలని ఏదైనా ఒక మనిషిని మనమే రెచ్చగొట్టుకొని తీసుకొచ్చి మీద పడేసుకుంటే తర్వాత మిమ్మల్ని మీరు వాయగొట్టుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఇటువంటి స్నేహాలు, పరస్త్రీ సంబంధాలు, అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు, ఇటువంటి వాటితో మీరు వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండటము ఈ సమయకాలం మంచిది. ముఖ్యంగా ఈ 1వ తారీఖు ఆదివారం అమావాస్య ప్రారంభమవుతుంది కాబట్టి మొదట అమావాస్య నాడు వీలైనంత వరకు తప్పకుండా మీరు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఏదైనా సరే ఒక 5 మందికు 9 మందికు, అంటే అన్నదానాలు అంటే మనం పప్పు దినుసులతో కానీ మళ్ళీ 4 గంటల నవగాయ కూరలతో మనకు కావాల్సిన విందు భోజనాలు పెట్టాల్సిన పని ఏం లేదు. కానీ ఏదైనా ఒక 2 రకాలు పరమన్నం కానీ లేదంటే పాయసం కానీ పులిహారం కానీ ఇట్లా ఏదైనా సరే ఒక 2 రకాలతో మాత్రము ఆంజనేయ స్వామి ఆలయంలో మాత్రము పంచటం చేయండి. అంటే ప్రసాదంగా మీరు పంచటం చేయండి. 5 కానీ 9 కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ అక్కడ ఏదైనా నవగ్రహాలు ఉంటే 9 ప్రదర్శనలు చేసి భగవంతుడి చుట్టూ 5 కానీ 9 కానీ ప్రదర్శనలు జరిపించి వీటిని మీరు పంచగలిగినట్టయితే మీలో ఉన్న చెడు వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవి మీ నుంచి బయటికి వెళ్ళి కొత్తగా మీకు నూతన ఆలోచనలు, సంతోషాలు మొదలయ్యే ప్రక్రియ కూడా జరుగుతుంది. కాబట్టి ఆ అమ్మవారి దయ వల్ల మీకు అంత అనుకూలంగా ఉండి శుభప్రదం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ శుభం.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.